రహితంగా ఏపీ వచ్చే ఏడాది జూన్ నాటికి అమలు, వ్యర్థాలతో సర్క్యులర్ ఎకానమీ. సో మొత్తంగా చూసుకుంటే చంద్రబాబు గారు ఆంధ్రప్రదేశ్ను రెండు వేల ఇరవై ఆరు జూన్ నాటికి ప్లాస్టిక్ రహిత రాష్ట్రంగా మార్చాలని ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపునిచ్చారు. ప్రజలందరి సహకారంతో ఇది సాధ్యమవుతుందన్నారు. అనకాపల్లి జిల్లా కసింకోటలో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో సీఎం పాల్గొన్నారు. పారిశుధ్య కార్మికులతో కలిసి చెత్త నుంచి సంపద తయారీ కేంద్రాలను, కంపోస్ట్ యార్డ్ను ఇక్కడ పరిశీలించారు. వ్యర్థాలను ఎరువుగా తయారు చేసి పంటలకు వినియోగిస్తున్న యూనిట్ నిర్వాహకుడితో మాట్లాడారు.
ఏం తెచ్చావమ్మా?
హరిత హరిత రాయబారులు రామకృష్ణ రమణలను జ్ఞాపికతో సత్కరించారు.
ఏ మన రసం తెచ్చాడు. ఏమన్నా చేత తెచ్చావు?
పారిశ్రామిక నిర్మాణ రంగంలో వచ్చే వ్యర్థాలను యూజ్, రికవర్, రీయూజ్ చేసి సర్క్యులర్ ఎకానమీ సృష్టిస్తున్నాం. ఇక్కడ వ్యర్థాలను ఆస్తిగా మార్చే వనరుగా చూడాలి. ఇందుకోసం కష్టపడుతున్న స్వచ్ఛ సైనికుల గౌరవం పొందుతున్నాం, పెంచుతున్నాం. వారి ఆరోగ్యానికి భద్రత కల్పిస్తూ అవార్డులతో ప్రోత్సహిస్తున్నాం. అప్పుడే స్వచ్ఛాంధ్ర సహకారంపై స్వర్ణాంధ్ర సాధ్యమవుతుంది అని సీఎం అన్నారు. జూన్ నాటికి జూన్ నాటికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ప్లాస్టిక్ రహిత రాష్ట్రంగా అయితే చేయాలని, గత ప్రభుత్వం చెత్త నిర్వాహకం వల్ల అయితే ప్రభుత్వం అయితే మొత్తం అంతా రాష్ట్రం అంతా కూడా చెత్త పెరిగిపోయిందని చెప్పేసి ఈయన అయితే అన్నారన్నమాట. ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా ఖచ్చితంగా స్వచ్ఛ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ చేయాలంటే ప్రతి ఒక్కరూ కూడా చెత్తనైతే ప్లాస్టిక్ అయితే వాడకూడదని చెప్పారు. కిచెన్ గార్డెన్లతో మేలు కూడా అని చెప్పారు. ప్రజల ఆలోచనలు మారాలి. ఇళ్ల వద్దే కిచెన్ గార్డెన్లు ఏర్పాటు చేసుకోవాలి. వాటిలో పండే కూరగాయలు తింటే ఆరోగ్యంగా ఉంటారు. ఇప్పటికే పట్టణాల్లో మూడున్నర లక్షల కుటుంబాలు ఇలా పండిస్తున్నాయి. ఈ సంఖ్య తొమ్మిది లక్షలకు చేరుకోవాలి. రెండు వేల ఇరవై అక్టోబర్ రెండు తర్వాత సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ కనిపించడానికి వీల్లేదని చెప్పారనమాట. సో అందరూ కూడా ఆలోచించాలి. గ్రామస్తులు, ప్రజలు, పట్టణవాసులు అందరూ ఆలోచించి ఈ ప్లాస్టిక్ రహిత సమాజాన్ని తీసుకురావాలని చెప్పారు. ఖచ్చితంగా పాటించకపోతే చర్యలు అయితే ఉంటాయని చెప్పడం జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్.